peddapalli మండలం రంగాపూర్ గ్రామంలోని ఆర్కే కన్వెన్షన్ లో సిద్ధార్థ పాఠశాల విద్యార్థులు సిల్వర్ జూబ్లీ వేడుకలను జరుపుకున్నారు. పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ అలై బలై చేసుకుంటూ ఎంజాయ్ చేశారు. అనంతరం రాధాకృష్ణ కన్వెన్షన్స్ ప్రొపరేటర్ రమేష్ ఇటీవల డాక్టరేట్ పొందిన సిరాజుద్దీన్ ను మిత్రులందరూ కలిసి సన్మానించారు. పూల బుకేలు, శాల్వాలతో సన్మానించారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు మాట్లాడుతూ గత ఇరవై సంవత్సరాల నుండి మేము ఇలాగే కలుసుకోవడం జరుగుతుందని, ఇక ముందు ఇలాంటి కార్యక్రమాలు జరుపుకుంటామని, అతి తక్కువ రోజుల్లో మాకు విద్యాబోధన చేసిన గురువులకు సన్మానం చేస్తామని తెలిపారు. అంతకుముందు ఇటీవల కాలంలో మరణించిన స్నేహితుల జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ వారి ఆత్మకు శాంతి కలగాలని మౌనం పాటించారు. అనంతరం అందరూ కలిసి ఒకే చోట భోజనం చేసి కార్యక్రమాన్ని ముగించారు.
Siddhartha secondary school tenth class batchmates ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా మేమందరం కలిసి, చిన్ననాటి మిత్రులం అందరం కలిసి ఒక గెట్ టుగెదర్ పార్టీ చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మేమందరం కలిసి మా చిన్ననాటి జ్ఞాపకాలు నెరవేర్చుకోవడం జరిగింది. ఈ సందర్భంగా నన్ను పిహెచ్డి కంప్లీట్ చేసినందుకు గాను, మన మిత్రుడు రమేష్ గారిని జీవితంలో ఉన్నత శిఖరాలకు వెళ్ళినందుకు మా ఇద్దరిని సత్కారం చేశాను. దానికి ఈ కార్యక్రమానికి హాజరైన నా మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇటువంటి కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ జరగాలని ఆశిస్తూ.
అందరం చేయి చేయగలిగితే రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు ఎగినట్టు అందరం కలిసి సహాయకృషితో పైకి వస్తున్నాం. ఎవరు కూడా మళ్ళా నాకు చిన్న విన్నపం ఏంటంటే ఫ్రెండ్స్ అందరికీ ఏది ఉన్నా కూడా దయచేసి మన గ్రూప్ ఉంది, ఆ గ్రూప్లో షేర్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ రెస్పాండ్ అయిదాం. అయినా ఏ కార్యక్రమం కానీ మంచి కానీ చెడు కానీ కార్యక్రమం ఏదైనా కూడా అందరం ముందుండి వాళ్ళందరికీ కుటుంబ సభ్యులు ఎవరైనా కూడా అందరం మేమున్నాం, మీ ఏమండి మీరేం ఆశ్చర్యపడద్దు అని చెప్పేసి ఒక చిన్న మెసేజ్ ఇద్దాం అంతే. దయచేసి ఏం ఉండదు దాంట్లో. ఇంకా నెక్స్ట్ ఇంత చక్కటి ప్లాట్ఫామ్ మళ్ళీ ఒకసారి క్లాస్మేట్స్ అండ్ టీచర్స్ మేము నైట్ అరేంజ్ చేద్దాం అనుకున్నాం. మన దగ్గర ఉన్న సురేందర్ సార్, సంజయ్ టీచర్ వాళ్ళందరినీ వెళ్ళి మరి వెళ్దామా అని చెప్పేసి మన తిరుపతి సార్ వచ్చిన తర్వాత డిస్కస్ చేసాం నైట్. అరే రమేష్ మరి వెళ్దామా అంటే వాడు ఉండి నైట్ అయింది అని చెప్పేసి అనుకోవడం జరిగింది. మళ్ళీ త్వరలోనే ఇంత చక్కటి కార్యక్రమం ఇంకా మంచిగా మా గురువులందరినీ తీసుకొని వాళ్ళందరినీ మంచి ఒక ప్లాట్ఫామ్ ఏర్పరచుకొని మా తోటి ఇంకా ఫ్రెండ్స్ లేడీస్ కూడా హాజరు కాలేదు, వాటి వాళ్ళకు నాకు తెలిసి మేబీ ఇన్ఫార్మ్ చేయలేదు అనుకుంటా వాళ్ళకి. ఇంకా కొంచెం మంది కూడా వాళ్ళకు వాళ్ళ వాళ్ళ రీత్యా రీత్యా ఎక్కడెక్కడ ఉన్నట్టున్నారు. వాళ్ళందరికీ ఒక ప్లాట్ఫామ్ ఈ ఆఫ్టర్ రంజాన్ అనుకుంటున్నాం. ఆఫ్టర్ రంజాన్ తర్వాత మంచి ఒక ప్లాట్ఫామ్ ఇదే వేదిక కావాలని నేను కోరుకుంటున్నా.
ఎంత సంకల్పం ఉన్నా కూడా ఒక కార్యక్రమానికి రావాలన్నా వాళ్ళ పనులు విడిచిపెట్టుకొని వాళ్ళ కుటుంబం వాళ్ళ కుటుంబం యొక్క విలువైన సమయాన్ని విడిచిపెట్టుకొని మా కోసం ఇంత దూరం వచ్చి హైదరాబాద్ వచ్చిన వాళ్ళకి కానీ ఇంకా దూరం వచ్చిన వాళ్ళందరికీ కూడా నా పేరు పేరున నా తరపున, అక్ష తరపున, వాళ్ళందరి తరపున కూడా నేను ప్రత్యేకంగా వారికి కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. ఈ ఈ మా మా సిద్ధార్థ స్కూల్లో జరిగినటువంటి ఇరవై సంవత్సరాల వసంతోత్సవం, ఇరవై సంవత్సరాలు జరిగినటువంటి ఈ కార్యక్రమంతో పాటు మా సన్మాన గ్రహీతలైనటువంటి సిరాజుద్దీన్కి, రమేష్ను ఈరోజు సన్మానించుకోవడం జరిగింది. ఇది ఎంతో మాకు ఆనందకరమైన విషయం. దీనికి మా మా పూర్వ విద్యార్థులందరూ, మా స్నేహితులందరూ వచ్చి ఈ కార్యక్రమానికి అటెండ్ అయ్యి ఇది ఇంత విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ కార్యక్రమానికి మిగతా టీచర్స్ కానీ మిగతా మా లేడీస్ వారిని కూడా పిలవడానికి కూడా చాలా చాలా రీజన్స్ ఉన్నాయి. దానికి ఇంకొక వేదికను మేము తర్వాత త్వరలోనే మేము ఏర్పాటు చేసుకుంటాం. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే రాని వారు కూడా చాలా మంది వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళను కూడా ఇంకొకసారి వచ్చి చేసే కార్యక్రమానికి ప్రతి ఒక్కరిని కూడా ఖచ్చితంగా వాళ్ళు వచ్చేటట్టు ప్రయత్నం చేసి వాళ్ళ డేట్ అందరినీ సమకూర్చి మన ఇదే వేదిక మీద మరొకసారి మేము అందరం కలుసుకునే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం. ఈ మా స్నేహితుల ఈ ఆనందకరమైన విషయాలు ముందు ముందు కూడా ఇంకా ఎన్నోసార్లు జరగాలని, ప్రతి ఒక్కరు కూడా ఒకరితో ఒకరు కమ్యూనికేషన్గా ఉండాలని, ఎన్నో రకాలుగా మనం టైం సేవ్ చేసినప్పుడు ఒక వారంలో ఒకసారైనా ఒక పదిలో ఒకసారైనా మన వాళ్ళతో మాట్లాడుకోవాలని, ఎందుకంటే ఒక్కొక్కరు డిసిప్లిన్ ఉన్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు సాయం చేసే స్థితిలో ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక సందర్భంలో మన వాళ్ళని కలుసుకొని మాట్లాడుకొని కనీసం ఫోన్తో టచ్లో ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాను.